కూడా కారిపోతుంది సార్ అయినా అలానే గొడుగు పట్టుకొని కొంతసేపు ఉంటాం సార్ ఇది సార్ మా పరిస్థితి వర్షం వచ్చినా కూడా ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు సార్ కారితే అంతా కారుతుంది సార్ కొద్దిసేపు గొడుగు పట్టుకొని ఉంటాం సార్ వాన తగ్గిపోయి మళ్ళీ పనుకుంటాం సార్ మా అమ్మ చనిపోయినప్పటి నుంచి చాలా మంది సార్లు వచ్చి వచ్చి చేస్తున్నారు సార్ ఇప్పుడు నాకు చిన్న ఉండడానికి ఒక ఇల్లు ఒక బాత్రూమ్ కట్టింది సార్ మీకు కాళ్ళకి దండం పెట్టుకుంటుంది ಪವನ್ ಕಲ್ಯಾ ಸಾರ್ ವಲ್ಲೇ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಸರ್ ಅಭಿಮಾನಿ ಅಂಜುನಾಥ ಸಾರು ಓಂ ಕುಮಾರ್ ಸಾರು ಪ್ರಭು ಎಂತ ಸ್ಥಾಯಿ ಕಂಡು